హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మీకు ఒక మంచి ఆవకాయ పచ్చడి చూపించబోతున్నాను. మనకైతే ఇక రానున్నది సమ్మర్ కదా, ఇంకా ఆవకాయల సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే మన ఇంట్లో దొరికే చిన్న చిన్న మామిడికాయలతో కూడా మనం ఆవకాయ చక్కగా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే ఒక 5 మామిడికాయలు తీసుకున్నాను. ఇవి ఇంకా టెంక కట్టలేనివండి, అందుకే ఎక్కువ రోజు నిలవ ఉండదన్నమాట. కనుక చిన్న ముక్కల పచ్చడి మనం తొందరగానే ఇంట్లో యూస్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను 5 మామిడికాయలు తీసుకున్నాను. ఈ 5 మామిడికాయలని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఒక 5 కప్పుల వరకు వచ్చాయన్నమాట. మెజరింగ్ కప్స్లో పావు కప్పు ఉంటుంది కదండి, దాంతో అయితే నేను మెజర్ చేసుకున్నాను. ఒక 5 కప్పుల వరకు వచ్చినాయి. ఇప్పుడైతే ఈ పచ్చడి పెట్టుకోవడానికి మనం జాడీలనైనా తీసుకోవచ్చు, లేదంటే ఇటువంటి ప్లాస్టిక్ డబ్బా పొడిగా ఉండేదైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక 50 గ్రాముల వరకు ఆవాలను అయితే తీసి లైట్గా అంటే చిన్న మంట మీద వీటిని బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి కలర్ కనిపిస్తుంది, స్మెల్ వస్తుంది. అప్పుడైతే వీటిని వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట.
ఫస్ట్ మామిడి ముక్కలు డబ్బాలు వేసి
4 కప్స్ మామిడి ముక్కలు అయితే వేయాలన్నమాట. అదిగోండి, ఇదైతే ఇప్పుడు ఇందులో చాలిపోలేదని ఇందులోనైతే వేస్తాం. గుడ్డి ఇప్పుడైతే వేస్తాం. మామిడి ముక్కలు చాలా చిన్న పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఉప్పు అయితే వేస్తున్నాను అన్నమాట. ఇది ఒక కప్పు కన్నా తక్కువ అన్నమాట, 1/3 కప్ అన్నమాట. వేస్తున్నాను చూడండి. వేసిన తర్వాత ఊడ్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ ఆడించుకున్న ఆవాలు ఇంకా మెంతుల పొడి వేసేసుకోవాలన్నమాట. ఓ చాలా స్మెల్ వస్తుంది అనమాట, మంచిది. ఇది 5 కప్పులు మామిడి ముక్కలు అయితే వేసుకున్నాం అనమాట దీంతో. ఇది ఇప్పుడు ఒక కప్పుతోని కారం అయితే వేయాలన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే మనం కలపాలన్నమాట. అలా స్లోగా కలపాలి.
అదిగోండి, ఇలా బాగా అయితే కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా కలుపుకుంటే అలాగ వస్తుంది అనమాట. ఇంకొన్ని ఇప్పుడైతే కలిపించుకున్నాం. ఎలాగంటే చాలా మంచిది. మళ్ళీ ఇంకోసారి అయితే కలపాలి. పైన కొంచెం ఎలాగా ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి.
మరి పెట్టేద్దామా? ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇదైతే వేసిన నూనె అనమాట. ఇప్పుడైతే వేసుకున్నాము ఇదే కప్లోనైతే, అది కూడా ఫుల్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇన్ని సిమ్లో పెట్టి అయితే ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, అవి అయితే వేసేసుకున్నాను. నూనె హీట్ అవ్వాలన్నమాట. అవి చొక్క చొక్క పడుతుంది. ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట స్పూన్తో. ఇదిగోండి వేసేసుకున్నా. ఇప్పుడైతే ఇప్పుడు పెట్టేస్తాను. ఇదిగోండి అలాగైతే అవ్వాలి. అవి మెల్లగా అయితే కలుపుకోవాలి.
చాలు,
నేను వస్తా, నేను వస్తా.
తుల్లుతాయి.
అమ్మా తుల్లిందా? ఇది వేసినప్పుడు అయితే జాగ్రత్తగా ఉండండి, తులిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే వేసేయాలి వెల్లుల్లిపాయలు.
ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పచ్చడిలో అయితే మనం కలిపేసుకోవాలి. కొంచెం వేడిగా ఉండేటప్పుడే పచ్చడిలో అయితే వీటిని వేసేసుకోవచ్చు. కానీ వెంటనే మూత అయితే పెట్టేయకండి, కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవచ్చు.
కలుపుకుంటే అదిగోండి ఫ్రెండ్స్, ఈ ఆవకాయ పచ్చడి మూత పెట్టి వదిలేయాలి. మనకి ఆవకాయ పచ్చడి అయితే ఫినిష్డ్ అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
ఒక 3 డేస్ మూత పెట్టి దీన్ని కదపకుండా వదిలేస్తే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందన్నమాట. ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు మనకైతే కొంచెం పచ్చడి ఊరినట్టు అర్థం.
అలాగే నేను ముందైతే పల్లి ఆయిల్ కొంచెంగానే వేసాను అనమాట. అంటే ఆయిల్ చూసుకొని అలాగే ఉప్పు కారం అది చూసుకొని చాలకపోతే అన్నీ కలుపుదామని నేనైతే ఆయిల్ కొంచెమే వేసాను. చూస్తున్నారు కదా, 3 డేస్కి అయితే ఇలా వచ్చింది. ఆ తర్వాత నేనైతే ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే ఆయిల్ని కూడా వేసుకున్నాను. నేను తీసుకున్న ఈ మామిడికాయలకైతే మాత్రం కొలతలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. చూసారు కదా, ఊట కూడా చాలా బాగా వచ్చిందనమాట. మీరు ముందు చూసినట్లయితే మామిడి ముక్కలు పచ్చిగా ఉండేటప్పుడు ఈ డబ్బా అయితే సరిపడలేదు. అప్పుడు గిన్నెలో వేసి కలిపాం కదా. ఇప్పుడైతే చూడండి, మామిడి ముక్కలన్నీ కూడా బాగా అడ్జస్ట్ అయ్యి డబ్బా అంతా కూడా కరెక్ట్గా ఫిల్ అవుతుంది. మాకైతే ఈ పచ్చడి ఒక 5 మంత్స్ వరకు వచ్చిందండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.